Secunderabad parade గ్రౌండ్స్లో కైట్ స్వీట్ ఫెస్టివల్ ఉత్సాహంగా కొనసాగుతోంది. వివిధ రాష్ట్రాలతో పాటు Argentina, China, Italy, South Korea, Singapore, Sri Lanka సహా ఇరవై తొమ్మిది దేశాలకు చెందిన కైట్ ఫ్లయర్స్ రకరకాల పతంగులను ఎగరవేస్తున్నారు. రాత్రిళ్లు సైతం కనిపించే తారాజువ్వల్లాంటి పతంగులు ఆకాశంలో కనువిందు చేశాయి. నగర నలుమూలల నుంచి ప్రజలంతా ఇక్కడకు చేరుకుని వీటిని తిలకిస్తున్నారు. సందర్శకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు చెబుతున్నారు.
Three days kite festival parade గ్రౌండ్స్లో జరుగుతుంది. సో చాలా మంది వచ్చి ఇక్కడ మా వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. మా పోలీస్ సైడ్ నుంచి we have made elaborate arrangements regarding Bandobast, crowd management, facilities like parking, then sufficient ఇక్కడ వాష్రూమ్స్, అట్లాంటి అన్ని అరేంజ్మెంట్స్ చేశాము.
ఫుడ్ అండ్ స్వీట్ స్టాల్స్ నోరూరిస్తున్నాయి. నాలుగు వందల మంది మహిళలు మిఠాయిలను తయారు చేసి ప్రదర్శనలో ఉంచారు. వివిధ రాష్ట్రాల్లో ప్రత్యేకత పొందిన ఆహారాలను ఫుడ్ స్టాల్స్లో అందుబాటులో ఉంచారు. భోజన ప్రియులు వాటిని ఆరగిస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాము. ఫుడ్ కూడా బాగుంది, చాలా బాగుంది. అన్ని రకాలు, ఇండియాలో ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాలు ఉన్నాయి. ప్రోగ్రామ్ కూడా చాలా బాగుంది, మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఊరు వెళ్ళలేదన్న ఫీలింగ్ లేకోకుండా ఉంది, సూపర్గా ఉంది.
చాలా బాగుంది. పెద్ద పెద్ద కైట్స్ అవన్నీ, ఫుడ్ కూడా మంచిగా ఉంది.
ఎగ్జిబిషన్ చాలా గ్రేట్గా అరేంజ్ చేశారు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు. కైట్స్ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. We enjoyed lot.
చాలా బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు, కైట్లు ఎగిరేశారు.
మేము ఎవ్రీ ఇయర్ వస్తాము ఆల్మోస్ట్. ఫెస్టివల్ కూడా ఉంటుంది. ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది.
పండుగకు చాలా మంది ఊరెళ్లడంతో హైదరాబాద్లోని రోడ్లన్నీ ఖాళీగా దర్శనమిచ్చాయి. ప్రధాన రహదారులు, కూడళ్లు బోసిపోయాయి. మైత్రివనం, పంజాగుట్ట, జూబ్లీహిల్స్ చెక్పోస్ట్, సనత్ నగర్, సోమాజిగూడ పరిసర ప్రాంతాల్లో రోడ్లపై వాహనాలు అరాకొరగా కనిపించాయి. మరో రెండు రోజుల పాటు ఇదే వాతావరణం కనిపించే అవకాశం ఉంది.